మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన కలర్ ఆప్షన్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, మీకు ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, ఫ్యాన్సీ టెసిల్స్ ఇచ్చారన్నమాట. మంచిగా కాపర్ బార్డర్ గాని వచ్చేసింది. ఈ saree లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని. So linen cotton working ladies కొంతమందికి లిననే ఇష్టం అన్నమాట. ఈ లినెన్ కాటన్ వెరైటీస్ మీరు ఇక్కడ చూడొచ్చు. అన్ని బల్క్గా six five four with catalogue వచ్చేస్తుంది. సో అజ్మీరా ఫ్యాషన్స్ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవడానికి ఖచ్చితంగా విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, నేను మీ Rani Subramanian from leading textile manufacturers Ajmera Fashion నుంచి మళ్ళీ మిమ్మల్ని అందరినీ స్వాగతం చేస్తున్నాను. అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో అందరూ సేఫ్గా ఉన్నారని నమ్ముతున్నాను. వ్యూవర్స్ వ్యూవర్స్ ఈరోజు నేను మీకోసం మంచి మంచి లేటెస్ట్ అయిన కాటన్ సెక్షన్లో నుంచి డిమాండెడ్ సెగ్మెంట్ అంటే linen cotton sarees, work sarees అంటే అంత డిమాండ్ ఉంది మార్కెట్లో. మీరు కాటన్ శారీస్ పెట్టి అమ్ముతున్నారంటే ఈ లినెన్ కాటన్ శారీస్ మీరు ప్రీమియం అయిన క్వాలిటీస్లో దొరికే రీజనబుల్ ప్రైస్లో మీకు అజ్మీరా ఫ్యాషన్స్లో దొరుకుతుంది. వెంటనే కలెక్షన్స్ ఆన్లైన్ షాపింగ్ పర్చేస్ చేసుకోండి, మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసి ప్రాఫిట్ చూడండి అంటాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ చూసి ఆన్లైన్ షాపింగ్ చేసుకొని బల్క్ ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు, మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు అజ్మీరా ఫ్యాషన్స్తో డైరెక్ట్గా ఒక బట్టల వ్యాపారం చేయాలంటే టైఅప్ చేసుకోండి. సో అజ్మీరా ఫ్యాషన్స్లో లినెన్ కాటన్ అంటే మన దగ్గర డిజైనర్ శారీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. లినెన్ కాటన్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, bunch to bunch, set to set ఇలా మీకు కలర్స్ దొరికిపోతాయి. మీకు ఒకే కలర్ ఒకే డిజైన్లో కస్టమైజ్డ్ ఆర్డర్ కావాలంటే కానీ మీకు దొరికిపోతుంది. కాటన్ అయినా లినెన్ అయినా కుర్తీ అయినా డ్రెస్ మెటీరియల్ అయినా కానీ మీకు కస్టమైజ్డ్ ఆర్డర్ ప్లస్ ఇలా కలర్ ఆప్షన్స్తో కానీ మీరు బల్క్ ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, అజ్మీరా ఫ్యాషన్స్లో లినెన్ కాటన్ అంటే మన దగ్గర రెండు వందల డెబ్బై ఐదు రెండు వందల ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. మూడు వందలు పెట్టుకోండి. సో మూడు వందల నుంచి మీకు ఇక్కడ వెయ్యి రూపాయల దాకా లినెన్ కాటన్ వెరైటీస్ ఉన్నాయి కాటన్లో, ర్యాపియర్ కాటన్లో. ఈ కలెక్షన్స్ మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన కలర్ ఆప్షన్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, మీకు ఇలా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, ఫ్యాన్సీ టెసిల్స్ ఇచ్చారన్నమాట. మంచిగా కాపర్ బార్డర్ గాని వచ్చేసింది. ఈ saree లుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని. So linen cotton working ladies కొంతమందికి లిననే ఇష్టం అన్నమాట. కొంతమందికి టేస్ట్ ఎలా అంటే మనకి సిల్క్ వద్దు, పూనం వద్దు, కాటనే కావాలి అనే వాళ్ళకి. సో మీకు లినెన్ కాటన్లో ఇలా చాలా మందికి లినెన్ కాటన్ కావాలనే వాళ్ళు ఇలాంటి వెరైటీస్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, లైట్ కలర్ మీకు సెటిల్ అయిన కలర్లో మీకు ఇలా ఆకు వర్క్ చేశారన్నమాట. ఆకుల్లాగా మీకు బాగా వైట్ కలర్ థ్రెడ్లో దారంలో బాగా మీకు ఇలా వర్క్ చేసి ఫ్యాన్సీ టెసల్స్ ఇచ్చారు. మీకు ఇలాంటి శారీస్ మీకు సిల్వర్ జరీ కాంబినేషన్లో వచ్చేస్తుంది. సో ఈ saree కానీ మీరు చూడొచ్చు. ఇవన్నీ లేటెస్ట్ అయిన ట్రెండింగ్ డిమాండ్ ఉండే కలెక్షన్స్ అన్నమాట. పిస్తా కలర్, పిస్తా కలర్లో ఇక్కడ చూడండి మీకు థ్రెడ్ మల్టీ థ్రెడ్ వర్క్ చేసి మీకు ఇక్కడ సిల్వర్ జరీ బార్డర్ వచ్చేసింది. సో లినెన్ కాటన్లో ఇలాంటి వెరైటీస్ కానీ మీకు దొరికిపోతాయి. సో ప్రతి ఒక్క శారీస్ మీరు ఇలా లినెన్ కాటన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు ఇలా వచ్చేసి బ్యూటిఫుల్ అయిన కాంబినేషన్లో మీకు ఇలా లావెండర్ కలర్ లేకపోతే ఆనియన్ కలర్లో బ్యూటిఫుల్గా మీకు ఇలాంటి డిజైన్లో సిల్వర్ బార్డర్ ఇచ్చేసారు. సో ఇలాంటి కలర్స్ అన్ని లేటెస్ట్ అయిన ట్రెండింగ్ కలెక్షన్స్. చిన్న మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చిన్నదైనా పెద్దదైనా మీకు థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసే ఈ వెరైటీస్ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు రీజనబుల్ కాస్ట్లో. అండ్ ఈ శారీస్కి మీకు డబుల్ ట్రిపుల్ మార్జిన్ పెట్టి అమ్మొచ్చు, అంత డిమాండ్ ఉంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ పిస్తాలోని లైట్ కలర్ అన్నమాట. ఇక్కడ చూడండి, కింద మీకు మంచిగా మల్టీ కలర్లో మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో బార్డర్ ఇచ్చారు, సిల్వర్ బార్డర్. లినెన్ కాటన్లో మీకు pink border, silver border, golden border, ఇలా కాపర్ బార్డర్, ఇలాంటి వెరైటీస్ అన్నీ మీకు లేటెస్ట్ అయిన ట్రెండింగ్ వెరైటీస్ మీకు దొరికిపోతాయి. సో అజ్మీరా ఫ్యాషన్స్లో మీరు సెట్ టు సెట్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ శాంపిల్సే అన్నమాట. ఈ లినెన్ కాటన్ వెరైటీస్ మీరు ఇక్కడ చూడొచ్చు. అన్ని బల్క్గా six five four with catalogue వచ్చేస్తుంది. సో అజ్మీరా ఫ్యాషన్స్ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవడానికి ఖచ్చితంగా విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. Ajmera fashion Surat city ring road, Raghukul building, gate number three, lift number fifteen, third ఫ్లోర్లో ఉంది. సోమవారం టు శనివారం రండి. పొద్దున తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర దాకా వచ్చారంటే బల్క్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ మీకు సింగిల్ పీస్ రాదు అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. మీకు పది టు పన్నెండు రోజుల్లో వచ్చేస్తుంది అనమాట. డెలివరీ ఛార్జెస్ ఉండవు, సర్వీస్ ఛార్జెస్ ఉండవు. ఓన్లీ మీరు వెయిట్ ఛార్జెస్ మాత్రం మీరు అప్లికేబుల్ అవుతుంది. స్టాక్ మీ చేతిలో వచ్చాకే మీకు అప్లికేబుల్ అయిపోతాయి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంది, ప్యాకింగ్ డిపార్ట్మెంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా మీకు పంపిస్తారు. డ్యామేజెస్ రావండి, ఎందుకంటే డైరెక్ట్ ఫ్యాక్టరీలో కొంటున్నారు. మీకు అలా డ్యామేజెస్ వచ్చినా కానీ మీకు రీప్లేస్ ఆప్షన్ ఉందన్నమాట. మీకు ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కానీ పర్చేస్ చేసుకోవాలి, అక్కడ saree saree షాప్ పెట్టాలి, బిజినెస్ చేయాలంటే కానీ థర్టీ ప్లస్ కంట్రీస్కి మనము షిప్పింగ్ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ చేస్తున్నాము. Plus nine one number add on చేసుకోండి. స్క్రీన్లో ఉండే నెంబర్లో కాల్ చేయండి, మాట్లాడండి, వాట్సాప్లో కమ్యూనికేట్ చేస్తారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే వాళ్ళు మన దగ్గర ఉన్నారన్నమాట.
మీకు గైడ్ చేస్తారు. టైఅప్ చేసుకోవడానికి మీకు సెకండ్ పర్సన్, థర్డ్ పర్సన్ అవసరం లేదన్నమాట. అజ్మీరా ఫ్యాషన్స్ మీరు ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. రాలేకపోతే మీరు వీడియో కాలింగ్ టీమ్ కానీ ఉన్నారు, వీడియోలోని చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేకపోతే ఆన్లైన్లో నంబర్ చూసి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Ajmera Fashions overall one stop destination. Poonam saree, silk saree, cotton saree, jacquard silk, మీకు rapier cotton lehengas, bridal, semi bridal, party wear, side wear, gown, sharara, crop top, peplum, boutique varieties, kurti, bottom, dupattas, dress material, kids collections, nighties, night wear, ఇలా బోల్డన్ని వెరైటీస్ ఇక్కడ బట్టల వ్యాపారం చేయడానికి మీకు అందుబాటులో ఉన్నాయి ఫ్యాక్టరీ ప్రైస్లో. సో ఇంకెందుకు వెయిట్ చేస్తారండి? ఈ లినెన్ కాటన్ వెరైటీస్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీ బిజినెస్లో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో ఈ కలెక్షన్స్ వీడియో షేర్ చేసుకోండి. తప్పగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ చూసి వెంటనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Keep supporting. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ సహా. అంతవరకు బాయ్.